హాయ్ అండి, welcome to KJK vlogs. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీకు మొన్న నైట్ డ్రెస్ టాప్ వీడియో తీసి పెట్టాను కదండి, కటింగ్ స్టిచ్చింగ్. ఇది బాటమ్ అండి, ప్యాంట్ కటింగ్ స్టిచ్చింగ్ చూడండి. ఇది 2 మడతలు ఉంది కదండి, దాన్ని ఇంకొక మడత వేసుకున్నానండి. మొత్తం 4 మడతలు వేసానండి. నాకు నడుము వచ్చేసరికి 40 ఇంచెస్ కావాలండి. ఖర్చు కోసం నేను ఇంకా 4 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. అందుకే 4 మడతలు ఉంది కాబట్టి 44ని మడత పెడితే 11 వస్తుంది కదండి. 11 ఇంచెస్ నేను మార్క్ చేసుకున్నానండి. కిస్తా వచ్చేసరికి 13 ఇంచెస్ కావాలండి. 13 ఇంచెస్ నేను మార్క్ చేస్తున్నాను చూడండి వీడియోలో చూపించినట్లు. నేను నడుము దగ్గర 11 ఇంచెస్ పెట్టాను కదండి. 11 ఇంచెస్కి నేను 2 ఇంచెస్ ఎక్స్ట్రా యాడ్ చేశానండి. ఎందుకంటే ఎప్పుడు కిస్తా ఈక్వల్గా తీసుకుంటే సరిపోతుంది అంటారండి, ఎప్పుడు పట్టేస్తుందండి కిస్తా అలా తీసుకుంటే. 2 ఇంచెస్ ఎక్స్ట్రానే తీసుకోవాలండి. అందుకే నేను 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుని కర్వ్ షేప్లో చూసారా కిస్తా దగ్గర ఎలా గీస్తున్నానో మీకు వీడియోలో చూపించినట్లు అలా డ్రా చేసేసుకుని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం, అదే కుట్లు వేస్తాం కదండి, ఆ ఖర్చు కోసం పెట్టుకున్నానండి. కింద పాదం దగ్గర వచ్చేసేసరికి నేను 13 ఇంచెస్ పెట్టుకున్నానండి. టోటల్ రౌండ్ వచ్చేసేసరికి మనకు అప్పుడు 26 ఇంచెస్ వస్తుందండి. అక్కడ నేను ఇంకా హైట్ చూసుకున్నానండి. నాకు హైట్ 38 అండి. 38 చూసుకుని ఇంకా లైన్ ఇలా డ్రా చేసేసుకున్నానండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్లు యాజ్ it is నేను మీకు వీడియోలో ఏదైతే చూపిస్తున్నా అలాగే కొలతల ప్రకారం కటింగ్ చేసేసుకుంటున్నానండి. చూడండి మీకు ప్యాంట్ కటింగ్ ఏంటి స్టిచ్చింగ్ ఏంటి చాలా ఈజీ అండి. జస్ట్ ఒక 4 కుట్లు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదండి, ఈ ఎక్స్ట్రా క్లాత్ చూడండి నేను ఆ క్లాత్ తీసుకున్నాను పైన బద్దీకి అండి. నేను ఎలాస్టిక్ వేయటం లేదు, అందుకే నేను పైన బద్దీ 1.5 ఇంచ్ వచ్చేలాగా చూసుకుంటున్నాను. 1.5 ఇంచ్ అంటే నాకు మీకు చెప్పాను కదండి 44 ఇంచెస్ అని. 2 మడతల మీద నాకు 22 ఇంచెస్, 22 కాస్త నేను ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వేస్తున్నాను. ఎక్స్ట్రా వేసేసి 3 ఇంచెస్ నాకు 1.5 ఇంచ్ రావాలంటే 3 ఇంచెస్ వచ్చేలాగా బద్దీ పెట్టుకుని కట్ చేసుకుంటున్నాను. చూడండి వీడియోలో చూపిస్తున్నట్లే మీకు పెద్ద కష్టమేమి అనిపించదండి. చూసారా నేను అలాగా ఎగ్జాక్ట్గా 3 ఇంచెస్ బద్దీ మొత్తం రౌండ్ వచ్చేసేసరికి 44 బద్ది పై బద్దికి ఒక ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని 45 పెట్టుకున్నానండి. చూసారా ఇప్పుడు దీన్ని అటాచ్ చేస్తే స్టిచ్ వేస్తే మొత్తం సరిపోతుంది. మీకు మళ్ళీ తెలియడం కోసం కొలతలు చూపిస్తున్నానండి. హైట్ వచ్చేసేసరికి 38 ఇంచెస్ అండి. చూడండి మీకు పెట్టి చూపిస్తున్నాను, అది చూపిద్దామని మీకోసం పెట్టానండి. చూడండి అదే బద్దీ అండి, దాన్ని చెప్పడం కోసం నేను అలా లైన్ డ్రా చేశాను, మీకు కనపడడం లేదని. చూడండి ఇప్పుడు బద్దీ రెండు ఆపోజిట్లో వేసుకుని ఒక స్టిచ్ వేసుకుంటున్నానండి. అంటే మనకి లేక 1.5 మీటరే కదండి ప్యాంట్కి, అందుకే నేను లేక ఉన్న పీసుల్లోనే ఇలా కటింగ్ వేసుకున్నా. మీరు ఎలాస్టిక్ వేస్తే కనుక బద్దీ మనకి 3 ఇంచెస్ రావాలండి కన్ఫర్మ్. 3 ఇంచెస్ అంటే అప్పుడు మనం 6 ఇంచెస్ are 6.5 inches తీసుకుంటే వెడల్పు సరిపోతుందండి. పొడవైతే కనుక మనం కొలత ప్రకారం తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ప్యాంటు రెండు క్లాత్లు ఉన్నాయి కదండి, అలా ఆపోజిట్లు చూసారా మీకు చూపిస్తున్నట్లు ఫోల్డ్ వేసుకుంటే కిస్తా దగ్గర నుండి కుట్టు వేసుకోవాలండి. ఏదైనా డబల్ స్టిచ్ వేసుకోవాలి. డబల్ స్టిచ్ వేసుకుంటేనే మనకి లుక్ నీట్గా ఉంటుంది. నేను కూడా ప్రతి చోట డబల్ స్టిచ్ వేసానండి. మీకు చూపించడం కోసం అలా సింగిల్ స్టిచ్ చూపించాను అంతే. నేను ప్రతిదీ డబల్ స్టిచ్ వేసానండి. చూసారా, అలాగే సేమ్ కూడా సెకండ్ సైడ్ కూడా సేమ్ అలాగే కిస్తా వరకు కుట్టు వేసేసుకోవాలండి. చూడండి, మీకు ఈజీగా తెలుస్తుంది. ప్యాంటు చాలా ఈజీ అండి కుట్టడం. మీకు కష్టంగా ఉండంది ఏదన్నా ఉందంటే జస్ట్ ఒక్క 10 మినిట్స్లో కుట్టడం అయిపోతుందంటే అది ప్యాంటేనండి. చూసారా, నేను వీడియోలో చూపిస్తున్నట్లు రెండు సెంటర్లు తీసుకుని ఇలా విడిపితే మనకి చూసారా రెండు కుట్లు ఆపోజిట్ వస్తాయి. ఇంకా ప్యాంట్ రెడీ అయిపోయినట్టేనండి. మనం కాళ్ళ దగ్గర నుండి కిస్తా దాకా రెండు కుట్లు లాగితే ప్యాంట్ అయిపోతుందండి. కానీ మనం ఎలాస్టిక్ వేస్తానని చెప్పాను కదండి మీకు, అందుకే చూపిస్తున్నాను నేను వీడియో. పై బద్దీ కూడా అతికేసుకుంటున్నాను చూడండి. నేను 1 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు పెట్టాను కదండి ఇందుకోసమే. అంటే నేను బొందు పెడతాను కదండి, ఈసులు బయటికి రాకుండా అటు ఇటు ఒక స్టిచ్ వేసుకుంటున్నాను, హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ పెట్టి. ఇప్పుడు ఒక కుట్టు దగ్గర నుండి స్టార్ట్ చేస్తున్నానండి. జస్ట్ ఒక పాదం ఇంచు ఖర్చు పెట్టుకుంటున్నాను అంతే. నేను ఎక్స్ట్రా ఏం పెట్టడం లేదు. వీడియోలో చూపించినట్లు పాదం ఇంచు ఖర్చుతో చూడండి, రెండు ఆపోజిట్లో పెట్టుకోవాలండి. మనకి మీకు వీడియోలో చూపిస్తే తెలిసిపోతుంది కదండి. ఇంకా సేమ్ యాజ్ it is అలాగే పెట్టి చుట్టూరు నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. బద్దీ నీట్గా వేసుకుంటేనే మనకి ఎటు ముడతలు రాకుండా పైన నీట్గా కనిపిస్తుందండి. అందుకే నేను మొత్తం సరి చేసుకుంటూ నీట్గా కుట్టు వేసుకుంటూ వస్తున్నానండి. మీకు అందుకే నీట్గా చూపిస్తున్నాను చూడండి. ఒకవైపు వచ్చేసరికి అలా పెట్టేసి మొత్తం లాగేసాను. చూసారు ఎలా వచ్చిందో వి షేప్లో. ఇప్పుడు నేను టర్న్ చేసి ఆ కుట్టుని పైకి పెడుతున్నాను చూడండి, వీడియోలో చూపించినట్లు ఆ కుట్టుని పైకి పెట్టి పై దాన్ని ఇలా ఒక ఫోల్డ్ వేసి దీన్ని పైకి పెట్టి దానిపైన కుట్టు వేసేయడమేనండి. మనకు బద్దీ రెడీ అయిపోతుంది. దాంట్లోకి బొందెక్కించుకుంటే సరిపోతుంది. సేమ్ యాజ్ it is నీట్గా చుట్టూరు ఒక కుట్టు వేసుకుని మళ్ళీ పైనుండి కూడా ఇంకొక స్టిచ్ వేసుకుంటే సరిపోతుందండి. వీడియోలో చూపించినట్లు నీట్గా కుట్టు వేసుకుంటే సరిపోతుంది. చూసాను నేను ఎంత సర్దుకుంటూ కుడుతున్నానో. 1.5 మీటర్లో ఈజీగా ప్యాంట్ అయిపోతుందండి. అవ్వదంటారు కానీ మనం కుట్టుకునే పద్ధతిని బట్టే ఉంటుందండి. ఈ ప్యాంట్లు వచ్చేసరికి 1.5 మీటర్ సరిపోతుందండి. పొడవుగా ఉండి కొంచెం లావుగా ఉన్న వాళ్ళకే అటు ఇటు అడ్జస్ట్ చేసుకోవాలి, వాళ్ళకి సరిపోదండి. నా సైజు వాళ్ళకైతే సరిపోతుంది. నాది నడుము 40 ఇంచెస్ అంటున్నాను కదండి, నాకే సరిపోయిందంటే ఇంచుమించు అరౌండింగ్ 40 సైజు వాళ్ళకి ఈజీగా సరిపోతుందండి. 60 కిలోస్ బరువు వరకును మీరు భయపడవసరం లేదు. చూడండి ఎంత బాగా వచ్చిందో.
చూసారు, ఇప్పుడు నేను డబుల్ స్టిచ్ వేస్తున్నాను, పైన ఇంకో కుట్టు వేస్తున్నాను ఫినిషింగ్ నీట్గా ఉండడం కోసం. చూసారు ఎలా వేస్తున్నాను, అలా సర్దుకుంటూ వేస్తేనే సరిపోతుందండి. లేదంటే ముడతలు ముడతల కింద వచ్చేసి మనకి ఎప్పుడైనా చూసారని పైన బద్ది ముడతల కింద అంటుంది. అలా సర్దుకోకుండా ఎలా పడితే అలా కుట్టేస్తే అలాగే ఉంటుందండి. అందుకే నీట్గా సర్దుకుంటూ కుట్టాలండి. ఇప్పుడు కింద చూసారు కదండి, నేను కింద ఎలాస్టిక్ వేస్తాను కనుక చూడండి, కింద మనకి 1.5 ఇంచ్ వచ్చేలాగా చూసారా, నేను అదిగోండి చూపిస్తున్నాను. 1.5 ఇంచు ఖర్చు అంటే మీకు ఎలా చెప్పాలి, మధ్యలో ఒక 1 ఇంచ్ వస్తుందండి ఫోల్డింగ్లోను. ఇప్పుడు దాంట్లో ఎలాస్టిక్ పెట్టి కుట్టుకుంటాం కోసం నేను అంత బద్దీ పెడుతున్నానండి. సింగిల్ బద్దీయే పెడుతున్నాను, నాకు కూర ముక్క వచ్చింది కాబట్టి నేను ఒక 1 ఫోల్డ్ వేసి కుడుతున్నాను. చూసారా, మీకు వీడియోలో చూపిస్తున్నట్లు. దీంట్లో ఇప్పుడు నేను ఎలాస్టిక్ వేస్తానండి. ఇప్పుడు ప్యాంట్ మోడల్స్ అవే వస్తున్నాయి కదా, అందుకోసమే నేను దీన్ని మీషోలో తీసుకున్నానండి. చూడండి, నేను 13 ఇంచెస్ పెట్టాను కదండి, అందుకే ఎలాస్టిక్ 10 ఇంచెస్ తీసుకుంటున్నాను. రెండు లెగ్స్కి 10 10 20 ఇంచెస్ తీసుకుని హాఫ్ కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఒక వన్ సైడ్ పిన్నిస్ గుచ్చుకుని చూడండి, పిన్నిస్ పెట్టేసి ఆ హోల్ ఉంది కదండి, మనం ఒక ఫోల్డ్ వేసి కుట్టుకున్నాం కదా, ఈ హోల్లోంచి నెమ్మదిగా లాగేయాలండి. ఒక సొత్తే బయటకు కనిపించాలి, పిన్ మాత్రం అటు వచ్చేయాలండి. కొంచెం నెమ్మదిగా లాగాలి, లేదంటే ఇబ్బంది పడిపోతాం, మళ్ళీ 100 సార్లు ఎక్కించాల్సి వస్తుంది. అందుకే మీకు నీట్గా చూసారా, ఆ పిన్నిస్ దగ్గర అలా పెట్టేసి నేను ఇంకా కుట్టు వేసేస్తున్నానండి. మళ్ళీ ఎలాస్టిక్ బయటకు వచ్చేస్తుందని అలా పట్టుకుని కుట్టు వేసేస్తున్నాను. చూసారా, అలా స్టిచ్ వేసేసుకుంటే మనకి ఇంకా అటు ఇటు రాదండి. చూడండి, చూసారా ఎలా లాగానో, చూసారా, అలా కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది మొత్తం ఇలా అడ్జస్ట్ చేస్తే మనకి క్లాత్ అంతా ఎలాస్టిక్ సరిపడా అడ్జస్ట్ అయిపోతుందండి. ఇప్పుడు సాగదీసి ఒక స్టిచ్ వేసేస్తే కనుక ఎలాస్టిక్ మీద ఇంకా పట్టు ఉంటుందండి, మనకి ఇంకెప్పటికీ ఇది ఊడిపోదు, ఎలాస్టిక్ ఎక్కడ తెగిపోకుండా ఉంటుంది. చూసారా నేను ఎలా వేస్తున్నాను. ఈ చిన్నపిల్లలకైనా అంతేనండి, కాకపోతే పెద్దవాళ్ళకి 10 ఇంచెస్ ఎలాస్టిక్ తీసుకుంటే చిన్నపిల్లలకి వచ్చేసరికి 7 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుందండి వాళ్ళకి. ఇంకా బక్కగా ఉంటే ఇంకొక 1 ఇంచ్ తక్కువ తీసుకుంటే సరిపోతుంది, అంత మించి తక్కువ తీసుకున్నా బాగోదండి. చూడండి, నేను చూపిస్తున్నట్టు సెకండ్ది కూడా అలాగే తీసేసుకున్నాను. సెకండ్ కూడా అలాగే చేసుకుని యాజ్ it is నేను స్టిచ్ వేసేస్తున్నానండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇంకొక 2 స్టిచ్చెస్ వేస్తే మనకి ప్యాంటు ప్రిపేర్ అయిపోయినట్లేనండి. చూడండి, ఇప్పుడు అది ఎలాస్టిక్ మీద కుట్టు వేసేసాం కదండి, ఇప్పుడు దాన్ని రివర్స్ చేసి ఫోల్డ్ చేస్తున్నాను. చూసారండి, అలా ఫోల్డ్ చేసి మొత్తం నీట్గా పెట్టుకుంటూ కుట్టు వేసుకుంటూ వస్తే సరిపోతుందండి. నేను 1.5 ఇంచ్ పెట్టాను కదండి, ఆ 1.5 ఇంచ్ ఖర్చు పోయేలాగా స్టిచ్ వేసేసుకున్నానండి. చూసారు, కిస్తా దగ్గర మనకి 2 కుట్లు ఈక్వల్గా వస్తే ప్యాంట్ ఎక్కడా మనకి ముడతలు పడుకోకుండా నీట్గా వచ్చినట్లేండి.
చూడండి, మీకు చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి నైట్ డ్రెస్సు. చాలా ఈజీ కుట్టడం ప్యాంట్ అయితేని. మీకు చూపించినట్లేనండి, ఈజీగా అయిపోతుంది. మీరు ఎక్కువ ఇబ్బంది పడవసరం లేదు. చూసారు, ఇప్పుడు నేను టాన్ చేస్తున్నాను చూడండి. నేను బొందెక్కిస్తానండి. ఎలాస్టిక్ నాకు అంతలా నచ్చదు, అందుకే నేను బొందులు పెట్టుకున్నాను. చూడండి, చూసారా ప్యాంట్ ఎంత బాగుందో, కింద ఎలాస్టిక్ చూసారా ఎంత బాగా వచ్చిందో. ఏదైనా మనం కుట్టే పద్ధతిని బట్టే ఉంటుందండి. చూడండి ఎలా ఉందో pant. Thank you for watching. Please share, subscribe my channel. Thank you for watching.